Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. How to lose weight, weight loss ఎలా అవ్వాలి? ఆల్రెడీ చెప్పాను కదండి, 2.5 కేజీల నుంచి 3 కేజీలు వెయిట్ లాసే అవ్వాలి. ఎలా అవ్వాలి? అన్నం మానేసి ఒత్తి వాటర్ తాగేస్తూ, లీటర్ లీటర్ల మజ్జిగ తాగేస్తూ, లీటర్ లీటర్ కొబ్బరి నీళ్ళు తాగేస్తూ వెయిట్ లాస్ అవ్వకూడదు. చాలా కేసెస్ రిపోర్ట్ అయ్యాయండి. కొబ్బరి నీళ్ళు 5 లీటర్లు తాగేశారు ఒక ఆవిడ, డైరెక్ట్ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. ఓకేనా? సో ఎందుకు ఇట్లాంటివి తెలియకుండా చాలా మంది ఏం చేస్తారంటే, వెయిట్ లాస్ అవుతున్నప్పుడు ఆకలి లేకుండా ఉండడానికి, ఫిల్ చేయడానికి బాడీని నీళ్లు, మజ్జిగ, డీటాక్స్ డ్రింక్లని రకరకాల అంతా చేస్తూ ఉంటారు. బాడీలో, బ్రెయిన్ లో ఎస్పెషల్లీ ఒక సెంటర్ ఉంటుంది, దాన్ని థర్స్ట్ సెంటర్ అని అంటాం. ఆ థర్స్ట్ సెంటర్ మీ బాడీలో వాటర్ లెవెల్ బట్టి మీకు దాహం వెయ్యాలా దాహం వేయకూడదా అనేది డిసైడ్ చేస్తుంది. నోరు ఆరిగిపోతుంది, దాహం వేస్తుంది అంటే నీళ్ళు తాగండి. లేదు వాటర్ బాగానే ఉంది, సలైవా సెక్రెట్ అవుతుంది, నాలుక పొడారిపోవట్లేదు అని అంటే ఎక్కువ లీటర్ లీటర్లు తాగేయాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మొదటిది వెయిట్ లాస్ చేసేవాళ్ళు. సెకండ్, డీటాక్స్ డ్రింకులు, డీటాక్స్ జ్యూసులు ఎలాంటి ఉపయోగం లేదు. ఎక్కువగా ఇలాంటివి తీసుకోవడం వల్ల potassium, sodium, electrolytes level imbalance అయ్యి హార్ట్ కి ప్రమాదం జరుగుతుంది. నెక్స్ట్ మూడోది, వెయిట్ లాస్ అనగానే తిండి మానేయకండి. వెయిట్ లాస్ అయినప్పుడు ఫుడ్ ఎక్కువ ఇంక్రీజ్ చేయాలి, బట్ కార్బోహైడ్రేట్స్ ని కంట్రోల్ చేసి ప్రోటీన్స్ ని ఎక్కువ ఇంక్రీజ్ చేయాలి. ఎలా ఇంక్రీజ్ చేయాలి? మనం 3 పూట్లు తింటాం కదండి, సో 3 పూట్లు తినేదాన్ని 6 పూట్ల నుంచి 7 పూట్ల వరకు చేసుకోవాలి. అంటే మార్నింగ్ లెగంగానే ఒక మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. దాని తర్వాత ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్న తర్వాత మంచి fats like nuts and seeds ఉన్నవి తినాలి. దాని తర్వాత లంచ్ కన్నా ముందు ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ తాగడం, లంచ్ లో కూడా ఫైబర్ ఎక్కువ, కార్బోహైడ్రేట్ తక్కువ, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినడం. దాని తర్వాత ఒక మంచి గ్రీన్ టీ తాగడము, తర్వాత బటర్ మిల్క్ తాగడం. బటర్ మిల్క్ అంటే చెంబులు చెంబులు బటర్ మిల్క్ కాదండి, ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్. అది కూడా మీకు బీపీ ఉంటే వితౌట్ సాల్ట్, బీపీ లేదు నార్మల్ గా ఉందంటే just little amount of salt is enough. దాని తర్వాత మంచి ఫ్రూట్స్ తీసుకోవడము, మంచి నైట్ కూడా డిన్నర్ లైట్ గా చేయడము. లైట్ అంటే fibre rich and protein rich diet చేయడం అనేది ఇంపార్టెంట్. మీరు 3 పూట్లు తినేదాన్ని స్ప్లిట్ చేసి 6 టైమ్స్ తింటే ఏమవుతుంది? వెయిట్ లాస్ కి హెల్ప్ అవుతుంది. ఎలా హెల్ప్ అవుతుంది? గ్లూకోజ్ స్పైక్ ఒకేసారి అవ్వదు. మీరు ఒకేసారి 2-3 కేజీలు తినేదానికన్నా మీరు మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా తింటే గ్లూకోజ్ స్పైక్ అనేది మోడరేట్ అవుతుంది. ఇన్సులిన్ లెవెల్ కూడా హైపర్ ఇన్సులినేమియాలోకి వెళ్ళదు. అండ్ బాడీ కూడా ఈ ఏదైతే ఎక్సెస్ ఫుడ్ ఉందో దాన్ని ఫ్యాట్ కింద కన్వర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు మీరు కొద్ది కొద్దిగా తింటే. అండ్ తిన్న దాంట్లో కార్బోహైడ్రేట్ ని తగ్గించి ఫైబర్ ఫుడ్ ని ఇంక్రీజ్ చేయడం వల్ల చాలా మంది డైట్ చేసేటప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతూ ఉంటారు. సో డైట్ చేసినప్పుడు ఫైబర్ ఫుడ్ తినలేని వాళ్ళు ఉత్తి ప్రోటీన్ తినేస్తూ ఉంటారు తప్ప ఫైబర్ జోలిని ముట్టుకోరు. ప్రోటీన్ తో పాటు ఖచ్చితంగా గుడ్ ఫ్యాట్ ఉండాలి, అప్పుడే అది బాడీకి మంచిది. Pure protein is not good. Protein combined with little bit of good fat, దాంతో పాటు ఫైబర్, సో that మీకు కాన్స్టిపేషన్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రావు.
ఇదితో పాటు ఒక 1.5 to 2.3 liters of water is enough for body. మీకు దాహం వేస్తే తాగండి, దాహం ఎక్కువ అయిపోతే నార్మల్ అమౌంట్ కన్జ్యూమ్ చేయండి. ఇట్లా చేయడం వల్ల తొందరగా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ తో పాటు ఖచ్చితంగా వర్కౌట్స్ చేయాలి. వర్కౌట్ లో కొంతమంది ఉత్తి కార్డియో చేస్తూ ఉంటారు, దానివల్ల వెయిట్ లాస్ తో పాటు మజిల్ లాస్ అయిపోతారు, మొహం పీక్కపోతుంది, ఏజ్ ఓల్డ్ లుక్ వచ్చేస్తుంది. Cardio high intensity workouts paired అంటే ఈ రోజు హై ఇంటెన్సిటీ కార్డియో చేస్తే నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డేను ఆ నెక్స్ట్ డేను మంచిగా మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజెస్ చేయండి. రెండు ఒకేసారి కంబైన్ చేయకండి, it is not good for health. మీరు కనుక PCOD, PCOS, female reproductive organ diseases or PCOS with Obesity తో suffer అవుతూ ఉంటే Fidicus homeopathy is the best option అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా మనకి audio consultation option and video consultation option available గా ఉన్నాయండి. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత ఎస్పెషల్ గా ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలా కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days time period పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మనం ఇప్పటి వరకు హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెస్ట్ ఆప్షన్ అనేది మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తామండి. ఇక్కడ ఆల్రెడీ PCOS, దాని తర్వాత PCOD, PCOS along with obesity and also female reproductive organ diseases cases లో మంచి సక్సెస్ రేట్ ఉందండి, high success rate. Second, transparent treatment, అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. అలాగే థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి మిత్స్ ఉన్నా, లేదంటే ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసి మీకు క్లియర్గా మీ కేసుని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ఇంకా క్యూర్ గురించి ఆలోచిస్తున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.